హలో, నమస్తే అండి. వర్షాల కారణంగా గులాబీ చెట్లు ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా రావటం లేదు. మట్టిలో ఉన్న సారం అంతా పోవటం వలన ఫ్లవరింగ్ అనేది రావటం లేదు కదా. అందుకని వీటికి నేను ఈ వర్షాలప్పుడు ఎటువంటి ఫుడ్ ఇస్తాను, వాటికి ఇమీడియట్గా వాటి గ్రోత్ రావటం కోసం, ఫ్లవరింగ్ రావటం కోసము ఏం చేయాలి, అలాగే ఈ మొక్కలకున్న చీడపీడలు పోవాలన్నా ఫ్లవరింగ్ బాగా రావాలన్నా కానీ నేను ఎటువంటి కేర్ తీసుకుంటానో తెలుసుకుందాము.
ఇగో చూడండి, ఇది ఎలా అయిపోయింది. ఇలా అయిపోయిందంటే ఇక చిన్నగా డై బ్యాక్ వచ్చేస్తూ ఉంటుంది. ఈ చివర్లు ఎండిపోవటము ఇలాగా చిన్నగా డై బ్యాక్ వచ్చేస్తూ ఉంటుంది. చూడండి ఇది ఎంత బలంగా వస్తుందో. వర్షాల కారణంగా మనం వీటికి ఎక్కువగా ఎటువంటి ఎరువులు ఇవ్వలేకపోతాము. దానివల్ల ఏమవుతుందంటే చెట్లు త్వరగా పాడైపోతాయి. కానీ వర్షాల వలన కూడా చెట్లు పెరుగుతాయి, కొత్త కొత్త చిగుళ్ళు వస్తాయి. కాకపోతే ఏంటంటే ఎక్కువగా చీడపీడలు ఆశించే అవకాశం ఉంది. వాటికి నేను ఎటువంటి కేర్ తీసుకుంటాననేది ఈరోజు వీడియో. చూడండి, ఇదంతా కూడా చక్కగా సన్నగా ఇగుర్లు వస్తున్నాయి, కానీ మాడిపోయినట్టు అవుతున్నాయి. చెట్టు అంతా చూడండి ఎలా అయిపోయిందో. ఇదిగోండి ఎలాగా నల్ల మచ్చలు, ముడత ఇట్లా అన్నీ వస్తూ ఉంటాయి. వీటికి నేనేమి ఇస్తానో చెప్తాను. మనం 15 రోజులకు ఒకసారి కంపల్సరీ మనం కిచెన్ వేస్ట్ కానీ, వర్మి కంపోస్ట్ కానీ, లేకపోతే ఏదైనా పశువుల ఎరువు కానీ ఉంటే ఇవ్వచ్చు. అలా మాత్రం తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే ఇవి టైం టు టైం వీటికి ఫుడ్ ఇవ్వకపోతే మాత్రం ఇవి త్వరగా పాడయ్యే ప్రమాదం ఉంది. హెవీ ఫీడర్స్ అలాగే ఈ సున్నితమైన మొక్కలు అన్నమాట. త్వరగా అంటే సెన్సిటివ్ ప్లాంట్స్ త్వరగా డైబ్యాక్ వచ్చేస్తాయి, అలాగ అయిపోతూ ఉంటాయి. చూడండి ఇక్కడ చక్కగా చిగురు వస్తుంది మళ్ళీ. అన్నీ బాగున్నాయి, కాకపోతే ఏంటంటే ఈ వర్షాల వలన కొద్దిగా ఎలాగా ఫంగస్ లాగా వస్తుంది. చూడండి మొగ్గది బాగా వచ్చింది. నేను వీటికి ఏమేమి లిక్విడ్స్ ఇస్తానో మీకు ఈరోజు చూపిస్తాను. చూడండి, ఇది మనం ఆనియను అరటి తొక్కలు నిలవ చేసుకున్నాం, అంటే నానబెట్టుకున్నాం. ఎప్పటికప్పుడు ఎలాగా నానబెట్టుకుంటే ఎలాగా లిక్విడ్ వస్తూ ఉంటుంది. మనం అరటి తొక్కల్ని వీటిని ఎప్పటికప్పుడు నానబెట్టుకుంటూ ఉండాలి. వాటి వలన ఏమవుతుంది అంటే చెట్లకి ఇవ్వటానికి బాగుంటుంది. ఇది 1-2 రోజులు వాడేసుకోవాలి, లేకపోతే బూజు వచ్చేస్తుంది.
ఇది ఎఫ్పిజే అన్నమాట, చూపిస్తా. Fruit fermented juice. ఇది సంవత్సరం అయినా సరే నిలవ ఉంటుంది. మంచి స్ట్రాంగ్ జ్యూస్ అన్నమాట. ఇదేమవుతుందంటే వర్షాలకి మనకి మొక్కలకి ఇమీడియట్గా మనం ఎప్పటికప్పుడు వీటికి మంచి లిక్విడ్ fertilizer ఇవ్వాలి. అంటే వర్షాలు వచ్చినప్పుడు ఇచ్చామనుకోండి అది ఉపయోగం ఉండదు. వీటిలో ఉన్న సారం అంతా ఎప్పటికప్పుడు కొట్టుకుపోతూ ఉంటుంది. మనకి రెయిన్ వాటర్లో మెగ్నీషియం అనేది ఎక్కువగా ఉంటుంది, నైట్రోజన్, మెగ్నీషియం ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. దానివలన ఎక్కడైనా సరే మొక్కలు పచ్చగా ఉంటాయి, చాలా పచ్చగా ఉంటాయి అన్నమాట ఎక్కడ మొక్కలైనా సరే. చూడండి నా గార్డెన్లో మొక్కలు ఈ వర్షాలకి చాలా బాగుంటాయి ఏవైనా. కాకపోతే ఇవి కొంచెం సెన్సిటివ్ ప్లాంట్స్ కాబట్టి ఏమైతే అంటే త్వరగా వీటికి అటాక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. చీడపీడలు, పురుగులు అలాంటివన్నీ త్వరగా వచ్చేస్తాయి. చెట్టు ఎప్పుడైనా కానీ బలంగా ఉంటేనే మనకి ఇలాంటివి ఆశించకుండా ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలా, ఎప్పటికప్పుడు దానికి గ్రోత్ కోసం అని చెప్పి మనం మంచి న్యూట్రిషన్స్ ఉన్న ఫుడ్ ఇస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి చక్కగా ఫ్లవరింగ్ వస్తూనే ఉంది, పక్క నుంచి వెళ్ళి చక్కగా కొమ్మ వచ్చేస్తుంది, బలంగా వస్తుంది మళ్ళీ అది కూడా. ఇది మనం ఎప్పటికప్పుడు మంచి ఫుడ్ ఇస్తూ ఉండాలి వీటికి. ఇప్పుడు వర్షాలు తగ్గిపోయినాయి, తగ్గిపోగానే ఏం చేయాలి, దీన్ని తవ్వేసేసి వర్మి కంపోస్ట్, పశువుల ఎరువు ఇస్తాము. ఇంకా అదనంగా ఫాస్ఫరస్, పొటాష్ ఇమీడియట్గా అందాలి వీటికి. ఇమీడియట్గా అందాలంటే మనం ఖచ్చితంగా ఇది ఎఫ్పిజే అనేది ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఇది తయారు చేసి పెట్టుకోవాలి. ఇది కూడా మనం ఉంచుకోవచ్చు. కాకపోతే రెయిన్ వాటర్ టైంలో ఏమవుతుందంటే ఇది 2 రోజుల కన్నా ఎక్కువ ఉండదు, స్మెల్ వచ్చేస్తుంది, ఫంగస్ వచ్చేస్తుంది. ఇది ఓన్లీ సమ్మర్ టైంలోనే మనం అరటి తొక్కలు వేస్ట్గా పారేయకుండా మనం గులాబీ చెట్లకు కానీ ఫ్లవరింగ్ ప్లాంట్స్కి కానీ ఇవ్వటానికి అది బాగుంటుంది ఎప్పటికప్పుడు. కానీ ఈ టైంలో మాత్రం అది ఎక్కువ నిలవ ఉండదు కాబట్టి దాన్ని వాడకం అనేది తక్కువ. ఇప్పుడు ఇది ఉంది, ఇది సంవత్సరాలైనా కానీ ఇలానే ఉంటుంది, సంవత్సరం సంవత్సరం అయ్యే కొందికి చాలా స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది అనమాట. అందుకని దీన్ని ఇవ్వాలి. దీన్ని ఎలా తయారు చేస్తామంటే చూపిస్తాను. దీంట్లో పైన ఒక 1 ఇంచు ఖాళీ ఉంచుకొని వాటర్ తీసుకున్నాము. దాంట్లోకి ఒక 7-8 అరటి తొక్కలు తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి. తర్వాత దాంట్లో ఒక 4 స్పూన్లు బెల్లం వేసాను. అంటే సుమారుగా ఒక 50 గ్రాముల వరకు బెల్లం వేసాను. ఈ బెల్లం ఎందుకు వేస్తామంటే ఇది మంచి బ్యాక్టీరియా తయారవుతుంది.
దీంట్లో ఇప్పుడు ఫాస్ఫరస్, పొటాష్ అనేది దీంట్లో ఉంటుంది కాబట్టి అది కొన్ని రోజులే ఉండి, ఇప్పుడు దీంట్లో ఎక్కువ రోజులు ఉండదు. బూజు వచ్చేసిందంటే అది వేస్ట్ అయిపోతుంది, దాంట్లో ఉన్న వాల్యూస్ అన్నీ పోతాయి. అదే ఇదైతే దీంట్లో మంచి బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి మనం బెల్లం వేస్తే మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందింది, దాని వలన దీనికి ఎటువంటి ఫంగస్ రాదు. చూడండి అన్నీ ఇప్పుడు ఇది దాదాపు చేసి నేను సంవత్సరం అయిపోయింది. ఇలాంటివి ఒక నేను 4-5 బాటిల్స్ చేసి పెట్టుకున్నా. కాకపోతే వీటిని ఇలాగా బెల్లము, వాటరు, మనము అరటి తొక్కలు వేసి 3 మంత్స్ ఉంచాలి. దీన్ని ఇమీడియట్గా వాడుకోకూడదు, 3 మంత్స్ తర్వాతనే దీన్ని వాడుకోవాలి. మధ్య మధ్యలో గ్యాస్ రిలీజ్ అవుతూ ఉంటుంది. రోజు ఒకసారి మూత లూజ్ చేసేస్తే గ్యాస్ వెళ్ళిపోతుంది, మళ్ళీ మూత పెట్టేయాలి. అలాగా ఒక 1 మంత్ వరకు మాత్రం గ్యాస్ వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత నుంచి వెళ్ళి ఏముండదు. మనం గార్డెన్లోకి వచ్చినప్పుడల్లా ఒకసారి మూత లూజ్ చేస్తే కొంచెం సౌండ్ తోటి గ్యాస్ వచ్చేస్తుంది. తర్వాత అది ఆటోమేటిక్గా గ్యాస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత నుంచి అవసరం లేదు. ఇక దీన్ని మనము ఎన్నాళ్ళైనా నిల్వ ఉంచుకోవచ్చు. ఎలా నిల్వ ఉంచుకున్న దాన్ని మనం మన మొక్కలకి 1:10 రేషియోలో కానీ, మొక్క సైజును బట్టి, ఇప్పుడు ఇది కొంచెం పెద్ద మొక్క కాబట్టి దీనికి 1:7 కానీ 8 రేషియోలో ఇస్తాను. ఎందుకంటే మొక్క పెద్దది కదా, దీనికి కొంచెం హెల్దీగా కావాలి. మనం వర్షాలు పడి ఇక తగ్గిపోయి కొంచెం ఎండలు వస్తూ ఉంటాయి, లేకపోతే ఇది దీంట్లో ఉన్న తేమంతా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలంటే ఇమీడియట్గా ఫాస్ఫరస్, పొటాష్ అందాలి. మనం కంపోస్టులు ఇస్తాం, వర్మి కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ ఇస్తాము. కానీ దాని వలన సరిపోదు దీనికి ఆ బూస్ట్ అనేది. ఇమీడియట్గా వేర్లు పీల్చేసుకొని మంచిగా మొక్క త్వరగా సర్వే అవ్వాలంటే మాత్రం ఈ పొటాషు, ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా ఉండేటువంటివి మనం దీనికి అందించాలి వెంటనే. అలాంటప్పుడు దీన్ని 1: నేనైతే దీనికి 1:5 రేషియోలోనే ఇస్తా, పెద్ద మొక్క కాబట్టి. అలాగా మనం చిన్న చిన్న మొక్కలు అనుకో కొంచెం 1:10 రేషియోలో, తర్వాత 1:8, 1:7 అలాగా తగ్గించుకుంటూ పెద్ద మొక్క అయ్యే వరకు ఇస్తూ ఉంటే మొక్కకి ఏమవుతుందంటే అప్పుడు మంచిగా నైట్రోజన్, పొటాష్, ఫాస్ఫరస్, ఇంకా దీంట్లో మైక్రో న్యూట్రిషన్స్ కూడా ఉంటాయి. మనం బెల్లం వేసాం కాబట్టి మంచి బ్యాక్టీరియా అభివృద్ధి చెందింది కాబట్టి దాంట్లో ఇంకా మైక్రో న్యూట్రిషన్స్ కూడా ఉంటాయి. దానివల్లనే వెంటనే మొక్క పుంజుకుంటుంది అన్నమాట. పుంజుకొని చక్కగా మళ్ళీ కొత్త చిగురులు వస్తాయి రెయిన్ వాటర్ వలన. ఎప్పటికప్పుడు మొక్క మంచిగా ఫ్లవరింగ్ అనేది బాగా వస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను దీనికి ఏ విధంగా ఇస్తానో చూడండి.
వాటర్ ఎక్కువే ఉంది. ఇదిగోండి, దీంట్లో ఇప్పుడు ఇది కొంచెం అందాజుగా చూపిస్తున్నా. అదిగోండి, దానికి అంత ఇచ్చాను ఈ మొక్కకి. ఇది కొంచెం హెల్దీగా ఉంది కాబట్టి మొక్క, దీన్ని చక్కగా తవ్వి కంపోస్ట్ ఇచ్చి ఇలాంటివి లిక్విడ్స్ ఇస్తే అసలు ఎంత బాగా ఎప్పటికప్పుడు చక్కగా పెరుగుతాయి. ఇప్పుడు ఇది ఉంది, ఇది ఇమీడియట్గా వాడుకోవటానికి. ఇది నేను మిగతా మొక్కలకి ఇస్తా కొంచెం కొంచెం. చూడండి చక్కగా వస్తున్నాయి చిగుళ్ళు. మనము ఇలాగా వర్షాలు పడి చీడపీడలు వచ్చినా సరే మనం వెంటనే ఇలాంటివి మంచి మంచి లిక్విడ్స్ ఇచ్చినట్టయితే ఇలాగ చెట్టు పాడవకుండా ఎప్పటికప్పుడు మొక్క చక్కగా కొత్త కొత్త చిగుళ్ళు వస్తూ ఉంటాయి. ఈ ఫ్లవరింగ్ చూడండి చక్కగా ఎంత బాగా వస్తుందో. మనం ఇలాంటివి ఇచ్చినప్పుడే మనం ఇట్లాంటి మొగ్గలు చూడగలుగుతాం. ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది అనమాట. ఓ పక్క వాటర్ ఎక్కువైపోయి చెట్టు ఎలాగా పేల్ కలర్లో అయిపోతుంది. కానీ మళ్ళీ దీనికి మనం మంచి కంపోస్ట్ ఇచ్చి ఇలాంటి లిక్విడ్స్ ఇస్తే ఇమీడియట్గా దీనికి మంచి న్యూట్రిషన్స్ అంది, మంచి గ్రోత్ అనేది వస్తుంది అన్నమాట. ఇదిగో చూడండి, ఓ పక్క ఇట్లా తెగులుంది, ఆకంతా కూడా పిచ్చి పిచ్చిగా అయిపోతా ఉంది అంత. ఇగో నల్ల మచ్చ ఇలాగ వస్తున్నాయి వర్షాలకి. అయినా కానీ చక్కగా మొగ్గలు చూడండి ఎన్ని వచ్చినాయో. ఇవన్నీ మనకి ఎలా సాధ్యం అవుతాయి? దీనికి ఇమీడియట్గా మనం ఎప్పటికప్పుడు కంపోస్ట్లు ఇస్తూ, వర్షాలు ఎలవంగానే కొంచెం మట్టి అనేది ఎండంగానే ఇలాంటి లిక్విడ్లు ఇస్తే చక్కగా సర్వే అవుతాయి మొక్కలు. నేను ఇలాంటి ఫ్రూట్ ప్లాంట్ ఫర్మెంటెడ్ జ్యూసులు నేను చాలా రకాలు చేసుకుంటాను. ఒక్కొక్కటి 5-6 బాటిల్స్ చేసి పెట్టుకుంటాను. మళ్ళీ మనము దీని మీద చక్కగా డేట్ వేసుకున్నాం అనుకోండి, అది నెల నెల వాడుకోవటానికి సరిపోయేటట్టుగా మనకి ఒక 3 బాటిల్స్ 4 బాటిల్స్ పెట్టుకుంటే ఈ నెలలో ఈ బాటిల్ అయిపోయేలోపు ఇంకొకటి 3 మంత్స్ కంప్లీట్ చేసుకొని అది రెడీ అవుతానే ఉంటుంది. ఈలోపు మళ్ళీ ఈ ఖాళీ అయిన బాటిల్లో మనము కొన్ని మళ్ళీ ఇట్లానే అరటి తొక్కలు వేసుకొని బెల్లం అన్నీ వేసుకొని వాటర్ వేసుకొని చక్కగా మళ్ళీ దీన్ని రెడీ చేసుకుంటే డేట్ వేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు అన్నీ కలిసిపోకుండా జాగ్రత్తగా ఎక్సెప్ట్ ఈ గులాబీ చెట్లకు ఎక్కువగా వాడుకోవాలి మనం దీన్ని. దీంట్లో పొటాష్ ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మొక్కకు కావాల్సిన అన్ని న్యూట్రిషన్స్ అందుతాయి. ఇంకా ఇప్పుడు వీటికి చీడపీడలు ఎక్కువగా ఉంటాయి. చూడండి ఇది ఎలా ఉంది. ఇలాంటప్పుడు మనం దీనికి ఇదిగోండి వేప నూనె స్ప్రే చేసుకోండి. 15 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి అయినా కానీ వేప నూనె మాత్రం స్ప్రే చేసుకోవచ్చు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు ఏమి ఉండవు. ఇంకొకటి బేకింగ్ సోడా, ఇదిగోండి బేకింగ్ సోడా.
కేజీ తెప్పించి పెట్టుకుంటే <laughs> ఇంత మిగిలిద్ది. దీన్ని మనం చక్కగా మొక్కకి స్ప్రే చేసుకోవాలి. నేను అది చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి వాటర్ నేను కొంచెమే తీసుకున్నా, ఒక పావు సేరని వాటర్ తీసుకున్నా. దీనికి ఒక 2 చిటికెళ్ళు చాలు. ఇదిగోండి 1, 2, 2 చిటికెళ్ళు వేసి ఇప్పుడు నేను దీనికి స్ప్రే చేస్తాను. ఇది చక్కగా ఆకుముడతకి బాగా పనిచేస్తుంది. మళ్ళీ ఏదైనా ఫంగస్ ఉన్నా తెగుళ్ళు ఉన్నా కూడా పోతాయి. ఇప్పుడు నేను దాన్ని మీకు స్ప్రే చేసి చూపిస్తాను. దాన్ని ఈ గులాబీ మొక్కకి స్ప్రే చేసి చూపిస్తాను. ఇలాగా మొక్క మొత్తం తడిచేటట్టుగా స్ప్రే చేసుకుంటే ఎటువంటి చీడపీడలు అనేవి ఉండవు. కాకపోతే ఇది ఎక్కువ ఎక్కువ వేసుకోబాకండి, ఎక్కువ వేసుకుంటే మొక్కకు ప్రమాదము. ఇప్పుడు నేను చూపించినట్టుగా వేసుకోండి. చక్కగా మొక్క మీద ఎటువంటి చీడపీడలు ఉన్నా కూడా పోతాయి. చక్కగా మొక్క సర్వే అయ్యగలిగిద్ది. మనం లీటర్లు లీటర్లు కలుపుకొని అంతా ఈ మొక్కలకి ఇవ్వలేము. ఈ కొద్దిగా చిన్న చిన్న మొక్కలే కాబట్టి చక్కగా ఇలాగా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. వేప నూనె లేకపోతే బేకింగ్ సోడా, ఈ రెండే వీటికి మంచి మందు. చూసారుగా ఫ్రెండ్స్, వర్షాకాలంలో మనము ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ని మాత్రం తప్పకుండా నిల్వ చేసి ఉంచుకుంటే ఇమీడియట్గా మనము మొక్కలకి ఇస్తూ ఉంటే ఎప్పటికప్పుడు మొక్కలు బూస్ట్ అవుతూ ఉంటాయి. చక్కగా వాటికి కావాల్సిన అన్ని న్యూట్రిషన్స్ అన్ని మొక్క ఎలాగా వర్షాకాలంలో కూడా ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.